దేవుని నుండి కృపయు ప్రేమయు సమాధానము సంతోషము ఆయన సన్నిధి సహవాసము మనకును ఎవరైతే తమ కష్టమును తమ శరీరమును తమ ధనమును దేవుని పనికి పణంగా పెడుతూ పరిశుద్ధంగా బ్రతుకుతారో అటువంటి సకల పరిశుద్ధులకును ఇప్పుడును ఎప్పుడును ఎల్లప్పుడును సదాకాలము తోడయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు తల్లి. సెలవు.
ఒక్క నిమిషం అండి. మీరందరూ ఆల్రెడీ చర్చిల్లో తీసేసుకుని ఉంటారు వాగ్దానాలు, కానీ ప్రత్యేకంగా ఈరోజు మీకు ఇవ్వడానికి నేను తీసుకొచ్చాను. మరి ఎందుకు ఇవ్వాలనుకుంటున్నానంటే, కానీ దీని గురించి చాలామందికి తెలియదు. మనం బైబుల్ ఎవరికన్నా పంచామనుకోండి, వాళ్ళు తీసుకోరు. అంటే క్రీస్తు వ్యతిరేకులు కానీ క్రైస్తవేత్తరులు కానీ వీళ్ళు ఎక్కువ శాతం తీసుకోరు అనమాట. కానీ కొత్త సంవత్సరం రోజు మరి దేవుడిచ్చే వాగ్దానం మరి మనకు తెలుసు కాబట్టి వాళ్ళు కూడా దానికోసం కొద్దిగా ఆలోచన పెడతా ఉంటారు, ఇది తీసుకుంటే బాగుంటుందేమో అని. కానీ ఇచ్చేవాళ్ళు ఎవరు ఉన్నారు? మనకు మనమే తీసేసుకొని మన ఇళ్ళలోనే పెట్టేసుకుంటాం. కానీ వాళ్ళకు కూడా ఇస్తే చాలా మంచిది. ఆ వాగ్దానం ఏమైందంటే ఒకానొక టయాన దేవుడు ఆ వాగ్దానం ద్వారా ఆ కుటుంబాన్ని లేవనెత్తుతాడు. దీనికోసమైనా వాళ్ళకైనా ఇవ్వండి, తెలిసిన వాళ్ళకి ఇవ్వండి. ఇప్పుడు నేను ఇస్తున్నాను, తీసుకోండి.